ओं गंगणपते नम ऐं सरस्वत नम शिवाय गुरु नम जे गुरुदत्ताय नम आपदर्भत्तारम दर सर्वंपदा लोकाभिरामं श्रीराम भूयो नम यम या देवी सर्वूतेषु मातृपेण संस्थिता है नमस्ते नमस्तस्ते नमो नम या देवी सर्वूतेषु शक्तिपेण संस्थिता है नमस्ते नमस्ते नमो नम नम व्रातपते गणपते प्रमतपते नमस्ते सुडंबोधराय ऐगदंताय विघ्नानाश् शिवसुताय श्रीवर्धमूर्त नमो नम जय गुरदत्ताे नम శ్రీమాత్రే నమౌన్నమా యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచార గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ ఉద్యోగంలో మార్పు కానీ వివాహాది శుభకార్యాలు జరగాలంటా కానీ మరియు కర్మశిష్యం ప్రధానంగా కర్మ ఫలదాత అయిన అనుగ్రహం ఖచ్చితంగా కావాలి మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది ఈ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక కథాన ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు కోటి దోషాలంతా కూడా పోతాయంటారు ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడు యొక్క గోచార రీత్యా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీ మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యా రాశిని చూడటం మరియు కూడా త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదానే చూడటం అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీయం శని లగ్నవశాతు శనివ స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే గనక శని లగ్నవశాత్తు మీనము మేషము వృషభాన్ని తన మిత్ర స్థానమైన వృషభాన్ని చూడ్డము అక్కడ మాలవీయ యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ యుగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడనమాట ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి వృషభ రాశిని చూడడం మరియు సప్తమ దృష్టితో అంతా శనీశ్వరుడు అంతా కూడా కన్యా రాశిని చూడడం మరియు ఇక్కడ దశమ స్థాన దశమ దృష్టితోటి ఈ యొక్క ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలను అంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది కొంతమందికి జాతకరిచ్చే ఈ గ్రహాలు యోకరంగా ఉంటే అఖండమైన రాజ్యోగానిచ్చే గ్రహంగా మారుతూ ఉంటాయి కొంతమందికి అంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్ అంతా కూడా ఈ యొక్క గ్రహాలు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు శుక్రుడు బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యువకరంగా ఉంటారన్నమాట దుస్థానాల్లో మూడు ఆరు ఎనిమిది పన్నెండులో యొక్క ంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక ఈ యొక్క మరి పాప పాపి పాపి స్థానాలు యోగిస్తారని చెప్పేసి ఉంటారు కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్ర గ్రహాలే ఉండి కనుక లగ్నానికి యువకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాలు యువకరంగా ఉంటాయి తర్వాత లగ్నానికి స్థానంలో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు రాశికి మిత్రస్థానాల్లో ఆ గ్రహాలకు మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంతా సప్తమ స్థాన దృష్టి అంతా కూడా ధనసు మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పడ్డామంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలియక ఈ రకంగా ఉంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటలు జరగడం కానీ అనుకొని ప్రమాదాలు జరగడం కానీ దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాలలాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలిగి ప్రధానంగా యుద్ధాలు జరగాలన్నా కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరం అనేది ప్రభావం ఉండాలన్నా ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి ప్రధానంగా పోయిన నలభై ఐదు రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచస్థానంలో ఉండేసి ఇక్కడ కర్కట రాశిలో ఉండడం దాని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచస్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం కేతుతో పాటు కలిసడం ఆ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ సప్తమ స్థాన వీక్షణ అంటే కూడా సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు ఉంటాడు కుంభరాశిని చూస్తుంటాడు అక్కడ రాహు సంచారం జరుగుతుంది సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది గోచార రీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి అంతా కూడా తద్వారా యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ దుస్సంకటలు జరగడానికి వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి కారణం అవుతాయి శనీశ్వరుడు అంగారకుడు ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మానవాళిక అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అఖండమైన మహాలక్ష్మి యోగం లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పని ఫలితం వస్తుంది జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ గ్రహాల యొక్క గోచారిత్య స్థితిగతి గోచారీత్య దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వ్యాపారంలో అష్టైశ్వర్యోగం కలుగుతుంది వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా మీ జాతకరిచ్చే గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి ఈ లగ్న చక్రవశాత్ కానీ లగ్నం తిరిగిపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా హోమ శాంతి కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాలు యొక్క చేతుల్లో అంతా కూడా మానవ యొక్క జీవన విధానం ఉంటుంది నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది కావున కేంద్రంగా కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు ఉండాలి ప్రధానంగా పంచమహాపురుషయోగాల్లో కనుక ఏదైనా రెండు పురుష యోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనిశ్వరుడు అంతా కూడా రాజు యొక్క కారుకుడు ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా కర్మఫలదాతైన శనిశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు పుణ్య ఫలితానికి పుణ్యజోగాన్ని ఇచ్చే విధంగా కర్మ అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి ఆ లెక్క కలిగి తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా దానికి దీనికి కూడా కంపారిజన్ చేసుకోరన్నమాట ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన ఇష్ట దేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతికి కూడా యోగకరంగా లేకపోతే కనుక మీ జాతక ఇక్కడ గురుబలం అంతా కూడా కొంచెం బలహీనపడతాయి వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ ప్రధానంగా ఏదన్నా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యం అవుతూ ఉండడం కానీ లేదా సంతానం అంతా కూడా సంతాన యొక్క ఆలస్యం అవ్వడం కానీ ఆలస్య వివాహాలు అవ్వడం కానీ ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అంటారు అన్నమాట దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అంటారు ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలు కానీ పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ పూర్వజన్మలో కర్మ కర్మశేషాలు ఏదైనా పుణ్యకలమాలు కానీ పాప కర్మాలు కానీ ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కలమల్లో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మలకి శేషం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ బాఫ ఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారించ గ్రహాలు యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అంతా కూడా లగ్న జనన కాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాతం మీకంతా కూడా యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వంశాభివృద్ధికి ఏం కావాలి సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగా అంటే ఎందుకు వివాహ శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి దీనికంతా కూడా కారణంగా చెప్తుంది లగ్న నమాంశ మళ్ళా షష్టాంశ అత్రిమిషాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది ప్రతీది అంతా కూడా కోశంగా దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి గోచార చక్రము లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశాసు వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో అష్టైశ్వరుడు యొక్క తిప్పించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ విశ్లేషణ చేసుకుందాం జయగుడు దత్తాత్ర తులారాశి తులాగ్న జాతకులకంతా కూడా జూలైన మాస ఫలితాల్లో గ్రహాల యొక్క వీక్షణ వల్ల ప్రధానంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడు రాహు ఒక వీక్షణ వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఈ యొక్క సకల గ్రహ దోష నివారం జరగాలంటే తులారాశి జాతకులు ప్రధానంగా శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికంతా కూడా రాహుకి విశేషంగా జప హోమశాంతి కార్యక్రమాలు ఆచరించాలి జన్మజాతకం వశాత కానీ రాశి చక్రవశాత కానీ మీకు రాజయోగం ఇచ్చే గ్రహాలు ఇవే ప్రధానంగా బృహస్పతికి ఎవరైతే జప శాంతి కార్యక్రమాలు చేస్తుంటారో రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులు విశేషంగా అంతా కూడా సప్తమ స్థానంలో ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యొక్క రంగంగా ఉన్నారా లేదా అంగారకుడంతా కూడా ఈ రకంగా ఉన్నాడు అంగారకుడి ఇక చూసుకుంటే కేతుతో పాటు కలిసి ఈ యొక్క మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు అనమాట ఇక్కడ గోచారీత్య కూడా రాశి చక్రంలో చూసుకుంటే సింహరాశిలో ఎక్కడైతే ఈ యొక్క అంగారకుడ కేతు కలిక జరుగుతుంటాయో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రపంచంలో కానీ దేశంలో కానీ విపత్తులు జరగడం అనుకొని ప్రమాదాలు జరగడం కానీ ప్ర ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ యుద్ధ సంఘటనలు జరగడం కానీ ఆస్కారం ఉంటుంది కావున ఇటువంటి ప్రభావం నుంచి పెట్టబడడానికి విశేషంగా ఇటువంటి గోచార రీత్యా గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది శనిశ్వరుడంతా కూడా జూలై నెల విశేషంగా అంతా కూడా ఇక్కడ వక్రగతి పొందడం అనేది జరుగుతూ ఉంటుంది వక్రగతి నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకోవాలంటే దైవతా శక్తి మనకు కాపాడాలి దైవతారాధన చేయాలి ఇష్ట దైవత చేసుకోవాలి ప్రతినించం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించడం కానీ శాంతి ప్రధానంగా తిల అని చేయించుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే సకల గ్రహదోష నివారం జరగడానికి కాలబర స్వామి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి ప్రతినించం కూడా ఈ కూష్మాండ దీపం తెల్ల తోటి కూష్మాండ దీపం వెలిగిస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే అష్టమి తిథి రోజు కానీ నవమి తేదీ రోజు కానీ అమావాస్య వేళల్లో కానీ అమావాస్య సమయంలో కానీ ఆ యొక్క ఉదయం పూట అమావాస్య వచ్చిన సమయంలో ప్రధానంగా పౌర్ణమి వేళల్లో కానీ పౌర్ణమి రాత్రి పూట ప్రధానంగా విశేషంగా కాలబర స్వామి దేవాలయంలోకి వెళ్ళి పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజయోగం ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలి లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం మహాలక్ష్మి ఆరాధన విశేషం చేసుకోవడం వల్ల ఎవరైతే ఆవనైతేతో దీపారాధన చేసి ప్రతినించం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని కుంకుమార్చనలాగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది గురువారం శుక్రవారం నుంచి తప్పసంధిక ఆచరించాలి ప్రదోషకాలంలో అంతా కూడా ఆరున్నర ఏడు గంటల సమయంలో అంతా కూడా బిల్లంతో చేసిన పరవన్నం ఈ యొక్క ఆవుపాల చేసిన పరవణం అంతా కూడా నిర్వేదయం చేయడం ఒలిగోర కానీ దద్దోచనం కానీ అమ్మవారికి నిర్వేదించడం వల్ల ఆ ప్రసాదాన్ని మీ భక్తులకు కానీ అక్కడ ఉండే ఇంట్లో వాళ్ళకంతా కూడా వితరణ చేయడం వల్ల అక్కడన పుణ్యయోగం సిద్ధిస్తుంది శుద్ధవారం మీరంతా కూడా రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఖచ్చితంగా చేయాలి ఎవరైతే గోమాత సేవ చేస్తూ ఉంటారో అక్కడ రాజయోగంతో ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరుడు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది తద్వారా రాజయోగం సిద్ధించడానికి వ్యాపారస్తులకి మంచి మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది